ఇప్పుడు మనం సొరకాయ దప్పడం చేస్తున్నాం. దానికి ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇట్లా కట్ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, ఉల్లి పొరక వేసుకోవాలి. ఇందులో కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం. ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఉప్పు రెండు టీ స్పూన్లు, కారం రెండు టీ టీ స్పూన్లు, పసుపు ఏమో హాఫ్ టీ స్పూన్, ఒక టీ స్పూన్ ఏమో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు అన్నీ వేసేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇల్లు వేసినాం కదా, ఇప్పుడు ముక్కలకు పట్టేంత చేతితోటి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా ముక్కలకు పడితే అంత మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా పిసికి పెట్టుకున్న చింతపండు పోసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు కోసుకున్నాం కదా, ఇప్పుడు మునిగంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని గిన్నె దాని మీద పెట్టి ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఏమేమి మసాలాలు కావాలో తర్వాత చెప్తా. ఇప్పుడు మూత పెట్టుకొని ముక్కలు ఉడికేంతసేపు ఉడకబెట్టుకోవాలి. ముక్కలన్నీ ఉడికిన తర్వాత మిగతా మసాలాలు అన్నీ వేసుకు ఇవి మసలేదాకా మురమురాలు కలుపుతున్నాను. మురమురాలు కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. కొంచెం ఉల్లిగడ్డలు వేసి తొక్కేసుకొని కారం వేసుకొని తింటే ఉంటుంది. ఇప్పుడు చారు మరుగుతుందేమో చూద్దాం ఒకసారి. కొంచెం మరుగుతుంది.
ఇప్పుడు చూద్దాం ముక్కలు ఉడికినాయేమో అని. వావ్, ముక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు కొద్దిగా బియ్యం పిండి తీసుకొని వాటర్లో కలిపి ఇందులో పోయాలి. ఇప్పుడు రెండు చెంచాల సాంబార్ పొడి, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చిటికెడంత గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ సాంబార్లో వేసుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. తర్వాత బువ్వ పెట్టుకుంటే చాలు. ఒక్కసారి అది మరుగు మరుగుతుంది కదా, ఇంకొకసారి మనం పోపు పెట్టుకుందాం. రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుంటున్నాం. ముందుగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా దీనిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలి.
ఏ పర్ఫెక్ట్ వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.